కూడా అత్యధిక శాతం సీట్లన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ కట్టబెట్టి మీరు నా మీద ఉన్న ప్రేమని చూపించారు. ఇవాళ ఎన్నికలేం లేవు, కానీ కష్టకాలంలో మీరు ఇంతమంది నా వెనక ఉన్నారు అని చెప్పి చెప్పడం కోసం మీ అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సాయంత్రం బ్రహ్మాండంగా కడుపు నిండా తిని హాయిగా నిద్రపోతాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. చాలా ప్రశాంతంగా చాలా తృప్తిగా నేను నిద్రపోతాను. మీకు చివరిగా మీ అందరికి కూడా తెలియజేసేది ఒక్కటే, పార్టీ బాగున్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి పుణ్యమా అని చెప్పి మనం అనేక పదవులు అనుభవించినాం. ఆ పదవులు అనుభవించిన వాళ్ళు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు పదవిలో లేనప్పుడు ఈ పార్టీకి, గులాబీ కండువాకి, గులాబీ జెండాకి మనం అండగా ఉండాలా వద్దా, న్యాయం చేయాలా లేదా, ఈ ఒక్కసారి గుణం ఉన్న ప్రతి ఒక్కడు ఆలోచన, క్యారెక్టర్ ఉన్నోడు ప్రతి ఒక్కడు ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా. నువ్వు అధికారం అనుభవించినావా లేదా, నా పక్కన ఉండి మంత్రిగా ఉన్నప్పుడు ఆ అధికారం యొక్క ఫలాన్ని మీరు అనుభవించారు కదా, మరి అనుభవించినప్పుడు ఇవాళ పార్టీకి అండగా ఉండాల్సిన సమయంలో మీరు ఎందుకని చెప్పి పార్టీని మోసం చేస్తున్నారు అనేది నేను ఇక్కడ నుంచి ప్రశ్నిస్తున్నా చాలా మందికి. నాకు న్యాయం, నాకు అన్యాయం చేసిరనో లేకపోతే ఇంకోటనో నేనేం అనను, వీడ వాడి జోలికి వెళ్ళను. కానీ తప్పకుండా నీకు పార్టీ ఇచ్చిన గుర్తింపు ఏదైతే ఉన్నదో, అవకాశం ఏదైతే ఉన్నదో దానికి రుణం తీర్చుకోవాల్సిన సమయంలో తల్లి రొమ్మును గుద్దటం అనేది తప్పు కదా, పార్టీ అమ్మలాంటిది కదా అని అంటున్నా నేను. పార్టీ అమ్మలాంటిది కదా, నీకు ఎట్లా మర్చిపోబుద్ధి అవుతుంది అంటున్నా నేను. అందుకని ఈ విషయాలన్నింటినీ మీకు అవగతం చేయాలని, అట్లనే రాబోయే రోజుల్లో ఈ రెండు డివిజన్లకి, త్రీ టౌన్కి, అలాగే ఖమ్మం నగరం మొత్తానికి కూడా మీ అజయ్ అన్న ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా, అది నేను మంత్రిగా లేకపోయినా, ఎమ్మెల్యే లేకపోయినా, ఏం లేకపోయినా, ఏ పదవి లేకపోయినా కూడా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏడికి రమ్మన్నా వస్తా. పోలీస్ స్టేషన్కి రావాలన్నా పోలీస్ కమిషనర్ ఆఫీసు బయట బటాయి బయటాయింపు చేసి ఒకవేళ ధర్నా చేయాలన్నా అవసరమైతే దానికి కూడా అజయ్ అన్న సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి తెలియదు. నీ నీ అధికారానికి, నీ పిట్ట ఊపులకి భయపడే రక్తం కాదు మాది. మేము కూడా పోరాట యోధుల కొడుకులము, పోరాటం చేసిన చరిత్ర నుంచి మేము బయటకు వచ్చిన వాళ్ళం మేము. కాబట్టి వీటన్నిటిని కూడా చూసే వచ్చినాం. కాబట్టి మీరు చేసే ఈ చిల్లర మల్లర రాజకీయాలు, లేకపోతే మా పార్టీ వాళ్ళని మరి వశపరుచుకోవటం, నయానో భయానో వాళ్ళని బెదిరించడం, వాళ్ళ కండవాలు వేయటం, వాళ్ళతో మీరు ఫోటోలు దిగటంతో అయిపోలేదు. వాళ్ళు కానీ, వాళ్ళ పక్కన పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, పెద్ద పెద్ద పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, ఈ ఈ రోజు నా మీద అవాకులు చవాకులు పేల్చం పేలమని చెప్పి, పేలకపోతే ఉన్న ఉద్యోగం ఉడుతుంది, పదవి ఉడుతుంది అని చెప్పి వాళ్ళతో అవాకులు చవాకులు పేలుస్తున్నారు. వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే రోజుల్లో ఖమ్మం ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారని, సరైన సమయంలో సరైన మరి సౌండ్ వచ్చేటట్టు, గూబ గుయ్యమనేటట్టు మీరందరూ కూడా సమాధానం చెప్తారని ఒక పూర్తి నమ్మకంతో నేను వెళ్తున్నా. మన ప్రయాణం మన కారులోనే సేఫ్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ప్రయాణం ఎప్పుడైనా మన కారులోనే సేఫ్. మన కార్కి ఎప్పుడు మంచి బ్రేక్ మంచి బ్రేకులు ఉన్నాయి, మన మన కారుకి మంచి బ్రేకులు ఉన్నాయి. మంచి స్పీడ్లో పోయినా కూడా స్టీరింగ్ మన చేతిలో ఉంటుంది, మన కంట్రోల్లో ఉంటుంది. కానీ ఈ మొండి చేయి మాత్రం అది ఎప్పుడు చూపిస్తుందో, అది ఒక్కొక్కసారి అభయహస్తం అంటారు, కానీ నెత్తిన పెట్టుకుంటే భస్మాసుర హస్తం అవుతుంది. దాన్ని నమ్మి పార్టీ మారిన వాళ్ళందరూ కూడా అది భస్మాసుర హస్తమే అవుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మళ్ళొక్కసారి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! మీరందరు గట్టిగా నాతో పాటు పిడికిలు బిగించి ఒక్కసారి జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. ఇప్పుడు ఎన్నికలు లేకపోయినా ఎప్పుడు వచ్చినా కారు గుర్తుకే. Thank you, thank you very much. అయినా సరే, ఆ రోజుల్లో ఇప్పటికి కూడా నేను తమ్ముడనే అంట, తప్పుగా మాట్లాడను. రుద్రగాని ఉపేందర్ యువకుడుగా ఈరోజు అట్లనే యువకుడుగా వచ్చి నాకు పార్టీలో అవకాశం కల్పించాలన్నా, నాకు కార్పొరేటర్ కావాలని కోరిక ఉందనంటే పది సంవత్సరాల క్రితం రెండు వేల పదహారులో అవకాశం ఇప్పించడంలో ఆ రోజు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వ్యతిరేకంగా కూడా కొట్లాడి ఒక యువకుడికి అవకాశం కల్పించాలని అవకాశం కల్పించిన. నాతో పదేళ్ళు ఉన్నాడు. నేను ఇప్పుడు ఏం తప్పు మాట్లాడినా, కానీ మా అక్క చెల్లెళ్ళకి ఒకటే ఒక సవాలు విసురుతా, అది మీరు అడగాలి. ఎందుకంటే ఆ కార్పొరేటర్ గారు నా చెల్లె అనుకున్నా, నా చెల్లి ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినందుకన్నా సరే మీకు మహాలక్ష్మి పథకం కింద మీకు ప్రతి ఒక్కళ్ళకి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ నెల నుంచి ఇప్పించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇరవై ఐదు నెలలుగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంటూ ఇరవై ఐదు నెలలు దాదాపు యాభై వేలు మీకు ప్రతి ఒక్కళ్ళకి బాకీ పడ్డారు కోడళ్ళందరికీ. దయచేసి పార్టీ మారినందుకు మీ అందరికి కూడా యాభై వేలు బకాయితో సహా ఈ నెల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు మహాలక్ష్మి పథకం ద్వారా ఇప్పిస్తారా? మీకు దమ్ముందా? మా ఆడపిల్లలందరికీ కూడా ఈ రెండేళ్లు పెళ్ళైన ఆడపిల్లలందరికీ కూడా తులం బంగారం బాకీ పడ్డది గవర్నమెంట్. అమ్మ శ్రీదేవమ్మ చెల్లెమ్మ, నువ్వు దయచేసి ఆ బాకీ పడ్డ తులం బంగారం అందరికి కూడా మా అక్క చెల్లెళ్ళందరికీ నువ్వు ఇప్పించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కదా, ఇప్పుడు మీ పార్టీ అధికార పార్టీ, నువ్వు అందులో కార్పొరేటర్ కాబట్టి ఇక్కడ ఉన్న మంత్రి గారికి చెప్పి మా అక్క చెల్లెళ్ళందరికీ బకాయి పడ్డ తులం బంగారం అందరం కూడా దయచేసి ఎమ్మటే వాళ్ళకి ఇప్పించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అట్లనే మా అవ్వలకి, మా అమ్మలకి, మా వితంతు మహిళలకి రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ఈ ఇరవై ఐదు నెలలకి రెండు వేల రూపాయలు ఇంటూ ఇరవై ఐదు నెలలు యాభై వేలు బకాయి పడ్డారు. ఆ యాభై వేలు కూడా వాళ్ళందరికీ కూడా చెల్లించి మళ్ళీ ఈ నెల నుంచి నాలుగు వేలు పెన్షన్ కూడా ఇప్పించ తల్లి నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినందుకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను వేరే ఏం తప్పు మాట్లాడతలే, నా అక్క చెల్లెళ్ళ తరఫున మాట్లాడుతున్నా. అట్లనే మా చెల్లెళ్ళు ఉన్నారు, స్కూటీలు స్కూటీలు ఉన్నాయమ్మా? ఏమన్నా వచ్చినాయా స్కూటీలు?
స్కూటీలు స్కూటీలు ఇదంతా ట్రాఫిక్ జామ్ అవుతుందంట కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్కూటీలకి. సరే, ఇప్పుడు దాకా రాలేదు కాబట్టి దయచేసి శ్రీదేవమ్మకి నేను కోరేది ఏంటంటే, నువ్వు అందులో పోయినావు కాబట్టి మంత్రి గారిని అడిగి ఇక్కడ చదువుకునే పిల్లలందరూ కూడా ముందు స్కూటీలు ఇప్పించమ్మా, బాకీ పడ్డ స్కూటీలు ఏవైతే ఉన్నాయో ఆ స్కూటీలు ఇప్పించమని నేను కోరుతా ఉన్నా. మీ అందరూ చాలా మంచి పని చేసిన వాళ్ళు అయితే. లేదా మా యువకులు ఉన్నారు చాలా మంది చదువుకొని ఉద్యోగం రానోళ్ళు, వాళ్ళందరికీ నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళందరికీ కూడా దయచేసి ఈ నెల నుంచి నాలుగు వేల రూపాయలు పాత బకాయి కూడా ఇప్పించమని కోరుతా ఉన్నా వాళ్ళని. ఎందుకంటే ఇవన్నీ ఇప్పించకుండా, ఇవన్నీ చేయకుండా ఇంకా పార్టీలోకి పోయి మాత్రం ఉపయోగం ఏముంది? ప్రజల కోసమే కదా మేము పార్టీ మారినా ఉంటారు. సో ప్రజల కోసం పార్టీ మారినప్పుడు నువ్వు ఆ రోజున ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి పథకం కింద కానీ, లేకపోతే ఇంకోటి గ్యాస్ వస్తుంది ఐదు వందలకి, చెప్పాలి ఐదు వందలు ఎవరికైనా వస్తుందా గ్యాస్? ఒక్కసారి ఇట్లా మీరు అన్న అన్నోళ్ళు అందరూ అంటే ఇట్లా అంటలేరు అంటే మీకు వస్తున్నట్టు ఐదు వందలు గ్యాస్. చూసి ఎన్ని మూగినాయా ఇప్పుడు? అంటే మీరు మీరు పదకొండు వందలు పెట్టి గ్యాస్ కొంటే మీ మీకు ఐదు వందలు గ్యాస్ అంటే ఆరు వందలు అకౌంట్లో పడాలి. రెండు సంవత్సరాలు అయింది, ఇరవై ఐదు నెలలు అయింది. ఇరవై ఐదు నెలలకి ఎంతమ్మ బాకీ పడ్డది ఈ ప్రభుత్వం? దయచేసి శ్రీదేవమ్మ ఆ బకాయి కూడా, గ్యాస్ బకాయి ఏదైతే ఉందో అది కూడా మా అక్క చెల్లెళ్ళకి ఇప్పించి పుణ్యం కట్టుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. తద్వారా మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా, ఈ డివిజన్లో ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. లేకపోతే మీ పార్టీ మారి ఉపయోగం ఏముంది? ఎవరి కోసం పార్టీ మారినట్టు? పార్టీ మారినప్పుడు ప్రజలకు ఉపయోగం జరగాల, ఏదో ఒకటి జరగాల. కాబట్టి ఇంత బకాయి పడ్డ ఈ ప్రభుత్వం రెండేళ్లకే ఉంటే ఇంకా రాబోయే మూడేళ్లే ఉంది. నీకేమో ముప్పై ఏళ్ళకి ఇయ్యలే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రజలు ఓట్లేసింది ఐదేళ్లకే వేసారు కాంగ్రెస్ పార్టీకి. ఆ రోజున హామీలని, గ్యారంటీ కార్డులని మేము కాళ్ళు అరిగేలాగా చెప్పులు అరిగేలాగా తిరిగినా, ఇంటి చుట్టూ తిరిగినా, ప్రతి ఇంటికి వచ్చినా, కళ్యాణ చెక్కులు పంచినా, నేనే చీరలు తీసుకొచ్చినా, లేకపోతే నా ఇంటికి పిలిచినా, భోజనం పెట్టినా, అన్ని చేసిన. కానీ అజయన్న మీద ప్రేమ తగ్గి నాకు ఓట్లే ఓట్లు వేయటం మానేలే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చూపించిన అత్యాశ ఏదైతుందో, ఎట్లాగో అజయన్న రెండు వేలు ఇస్తూనే ఉన్నాడు పెన్షను, కేసీఆర్ ఇస్తూనే ఉన్నాడు, అదేదో నాలుగు వేలు అవుతుందంటగా ఒకసారి వేసి చూద్దాం అంతే కదా, ఒకసారి వేసి చూద్దాం అది అత్యాశ చూపించారు. అయ్యో కళ్యాణ లక్ష్మి ఎట్లాగో అజయన్న తీసుకొని ఇస్తూనే ఉన్నాడు, లక్ష పద నూట పదాలతో పాటుగా ఓ తులం బంగారం కూడా ఇస్తూ ఉంటారుగా, ఓసారి వేసి చూద్దాం ఏమవుతుందిలే, అజయన్నని ఒక ఐదేళ్ళు పక్క కూర్చోబెట్టిన అజయన్నకి ఏమవుతుందిలే, వస్తాడులే మళ్ళీ ఇంకొక ఐదేళ్ళ తర్వాత చూసుకోవచ్చు, ఇప్పుడైతే తులం బంగారం వస్తుంది కదా, ఈ రెండేళ్ళు రెండు వేలు పెన్షన్ బదులు నాలుగు వేలు వస్తుంది కదా అత్తకి కోడలికి ఇద్దరికి, అత్తకి రెండు వేల ఐదు వందలు, కోడలికేమో అత్త కోడలికి రెండు వేల ఐదు వందలు, అత్తకేమో నాలుగు వేలు పెన్షన్ అని చెప్పా. కొంచెం ఆశ కలిగింది.
ఆశ కలిగినప్పుడు అక్క చెల్లెళ్ళను తప్పు పట్టాను నేను, ఎందుకంటే పేదరికంలో ఉన్నప్పుడు ఏం కాదులే ఒక్కసారి అజయ్ నన్ను పక్కన పెడదాం అనుకున్నారు. పెడితే పెట్టిరు, నష్టపోయింది నేనైనా లేకపోతే కేసీఆర్ అయినా, మీకు మేలు జరగాలి కదా. మరి మీ ఓట్లు వేయించుకొని ఇప్పటికి ఇరవై ఐదు నెలలు అయింది, రెండేళ్ళు అయింది, ఎందుకు మాట్లాడతలేరు వీళ్ళు? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రి కానీ, లేదా ఆయన అడ్డం పెట్టుకొని పరిపాలన చేస్తున్న ఆయన కొడుకు కానీ, లేదా ఇవాళ పార్టీ మారిన వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే హామీలు మాట్లాడారో దాని గురించి మాట్లాడాలిగా. చెప్పిన హామీల్లో ప్రధానమైంది మా యువకులు, యువత సంవత్సరం రోజుల లోపన్నే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ప్రభుత్వం నుంచి. వచ్చినాయా ఈ డివిజన్లో నలభై రెండో డివిజన్లో కానీ పక్కన ముప్పై డివిజన్లో కానీ? రాజేష్, ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉంటే ఎవరైనా చేయలేపండి. గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, కొలువులు లేవు. మరి అలాంటప్పుడు ఏం చూసి పార్టీ మారాలి? ఎందుకు మారాలి? ఎవరి కోసం మారాలి? ఒకసారి నిబద్ధతతోని ఆలోచన చేయండి. ప్రజలు మనల్ని నమ్ముకున్న ప్రజలకి ఆ ఫలానా మేలు జరుగుద్ది అంటే ఓకే. ఎప్పుడు నీకే మేలు జరిగితే ఎట్లా? ప్రజలకు కూడా మేలు జరగాలి కదా. అందుకని నేను ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలందరినీ ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. అజయ్ చెప్పిన దాంట్లో తప్పుందా? ఈ ఇరవై ఐదు నెలలు ఈ ప్రభుత్వం బాకీ పడ్డ, మీకు బాకీ పడ్డ డబ్బులు వాళ్ళు చెప్పి ఆ రోజు బ్యా గ్యారంటీ కార్డు అని ఇక్కడున్న మంత్రులు గ్యారంటీ కార్డులు ఇచ్చారు, వాళ్ళ ఫోటోలతో సహా ఇచ్చారు. మళ్ళీ ఏం చెప్పారు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మేము వస్తున్నాం, ఈ గ్యారంటీ కార్డులు భద్రంగా దాచుకోండి, మీ దగ్గర ఇనపెట్టుంటే ఇనపెట్టా, లేదా బీరో ఉంటే బీరువాలో దాచుకోండి, ఈ బ్రహ్మ పదార్థాన్ని మూడో తొమ్మిదో తారీఖు నాడు బయట తీస్తే మొత్తం డబ్బులన్నీ ఇచ్చేస్తామన్నారు. ఇప్పుడు ఎవరు మాట్లాడతలేడు ఆ గ్యారంటీ కార్డుల గురించి, హామీ పత్రాల గురించి ఎవరు మాట్లాడతలేరు. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, మిమ్మల్ని ఊరుకోం, వెనకబడతాం, తరుముతాం. మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో దొంగ హామీలు చెప్పి ఓట్లు వేయించుకున్నారో అవి మీరు మా అక్క చెల్లెళ్ళందరికీ ఇచ్చిన దాకా, మా అన్నదమ్ములందరికీ ఇచ్చిన దాకా మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మధ్యలో ఒకవేళ కనుక ఎవరైనా నా మనుషుల్ని, నా సొంత మనుషులు అనుకున్న వాళ్ళని మీరు పట్టుకొని పోయినారు అనుకోండి, పట్టుకొని పోతే నా కాళ్ళు ఏమన్నా ఇరిగిపోయినాయా? లేదు, ఇరిగిపోలే, ఇంకో కొత్తోడు తయారవుతాడు. పాత పాత ఆకు రాలిన దగ్గరనే కొత్త చిగురు వస్తుంది, ఆ చిగురులోంచి ఒక కొమ్మ వస్తుంది, ఆ కొమ్మలోంచి పువ్వు వస్తుంది, మళ్ళీ కాయ వస్తుంది, మళ్ళీ ఇంకో చెట్టు అవుతుంది. ఒక్కటి ఆలోచించుకోవాలి. మీరు ఇవాళ ఇంతమంది నా మీద ప్రేమ చూపించడానికి వచ్చారు, మీ వెనక మేము ఉన్నాం అజయన్న అని చెప్పి చెప్పడానికి వచ్చారు. చాలు మాకు, నాకు ఈ ప్రేమ చాలు, ఈ అభిమానం చాలు. మీరు ఎప్పుడైనా సరే మీ గుండెల్లో నేను చేసిన అభివృద్ధి అనేది నేను చెప్పుకొని మీ కళ్ళ ముందే ఉంది. అభివృద్ధి చేసినా అప్పుడప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో లేకపోతే వచ్చే గాల్లో చెడు గాల్లో వీసినప్పుడు అప్పుడప్పుడు నష్టాలు జరుగుతుంటాయి. కానీ మళ్ళా కేసీఆర్ని తెచ్చుకోకపోతే మాత్రం డెఫినెట్ గా ఈ కుంభకోణాల కాంగ్రెస్ లో, ఈ పాపాల కాంగ్రెస్ లో, ఈ అవినీతి కాంగ్రెస్ లో మన ఖమ్మం ప్రజలకి తీవ్రమైన నష్టం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ మనం ఎప్పుడు పేదవాళ్ళ జోలికి పోలే. నేను ఇంత అభివృద్ధి చేసినా కూడా అందరికీ కూడా న్యాయం చేసినాం. గోళ్లపాడు ఛానల్లో ఆ రోజున ఇక్కడున్న కార్పొరేటర్లు అందరూ భయపడ్డారు. అందరికీ నేను చెప్పిన ఒకటే చెప్పిన, ధైర్యంగా ఉండండి, ఎవరికైనా ఇల్లు పోతే వాళ్ళకి స్థలాలు ఇచ్చే బాధ్యత నాది వెలుగుమట్లలో అని చెప్పి స్థలాలు ఇచ్చి వాళ్ళకి చెక్కులు కూడా ఇచ్చిన, వాళ్ళకి చెక్కులు కూడా ఇచ్చిన నేను నా సొంత పైసలతో నేను చెక్కులు ఇచ్చిన. ఇవాళ వాళ్ళెవ్వరికీ అన్యాయం జరగలే. ఆ రోజు అక్కడ పోయిన వాళ్ళు ఇవాళ అక్కడ గజం ఇరవై వేల నుంచి పాతికేళ్ళకి, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అంతకన్నా డబుల్ త్రిబుల్ అయినాయి. ఈ మొత్తం కూడా గోళ్లపాడు ఛానల్ యొక్క కంపెనీ మొత్తాన్ని కూడా పారదోలి అటు ఇటు సుందరంగా తయారు చేసి ఇవాళ ఇక్కడ బ్రహ్మాండంగా పేదవాళ్ళు కూడా బ్రహ్మాండంగా బతికే విధంగా పార్కులు తయారు చేసినాం. ఆ రోజు ఏమన్నారు, నేను మంత్రిగా ఉండే అంత కష్టపడి నలభై సార్లు నేను ఆ మురికిలో దిగి పనిచేస్తే ఈ గోళ్లపాడు ఛానల్ అంట అభివృద్ధి చేయడం కోసం అంట వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. చివరికి వాళ్లే ఎంక్వైరీ చేసుకొని ఎస్టిమేట్ చేసిన డెబ్బై నాలుగు కోట్లకి యాభై మూడు కోట్లలోనే పని మొత్తం పూర్తి చేసి అప్పచెప్పిన ప్రజలందరికీ కూడా ప్రభుత్వానికి ప్రభుత్వానికి పదకొండు కిలోమీటర్ల మేర రెండు వందల ఎకరాల విలువైన భూమిని వాళ్ళకి అప్పచెప్పడమే కాకుండా ఇరవై కోట్ల రూపాయలు నేను ఆదా చేసి ఈ మొత్తం ప్రాంతాన్ని కూడా సుందరీకరణ చేయటానికి నాకు ఐదేళ్లు పట్టింది. చాలా కష్టపడ్డాం. ఇంతింత లావు దోమలు మీ అందరు చూశారు, పందులు మురికి కూపంగా ఉన్నదాన్ని ఇవాళ అంత అద్భుతంగా తయారు చేస్తే మళ్ళా అటు చేసి ఇటు చేసి కొంతమంది మళ్ళీ తయారయ్యారు. అబద్ధాలు చెప్పేటోళ్ళు, గోబెల్స్ ప్రచారాలు చేసేటోళ్ళు ఉన్నారు. మళ్ళా మున్సిపల్ ఎన్నికలు వస్తాయి కాబట్టి ఇప్పుడు అజయ్ అన్న అధికారంలో లేడు, లేదా అజయ్ అన్న పార్టీ అధికారంలో లేదు కాబట్టి మనమే అధికారంలో ఉండాలని చెప్పి మీరు స్వార్థం ఆలోచించుతూ ఉండొచ్చు. ఎల్లకాలం ఎల్లకాలం మనమే అధికారంలో ఉండొద్దు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. అప్పుడప్పుడు మన పదవి లేకపోయినా కూడా ఎట్లా బతకాలనేది ప్రజలు నేర్పిస్తారు. తప్పకుండా దానికోసం అలవాటు పడాలని నేను కోరుతా ఉన్నా. అప్పుడు విలువలు మిగులుతాయి, అప్పుడు గుణం కాపాడబడుతుంది, నీ క్యారెక్టర్ కాపాడబడుతుంది. ఇవాళ ఇంతమంది పదవులు ఉన్నోళ్ళు నాతో ఉన్నారు. ఆయన నాలుగు సార్లు కార్పొరేటర్ అయ్యిండు కర్ణాటక కృష్ణ గారు. ఎందుకు పార్టీ మారలేదు మరి? ఎందుకని చెప్పి ఆయన్ని అంత ఇబ్బంది పెట్టినా సరే పార్టీ మారలేదు. మా మాటేటి నాగేశ్వరరావు రెండు సార్లు కార్పొరేటర్ అయ్యిండు, పదేళ్ళు అయింది. ఆయనని మామూలుగా చికాకు పెడతలేరు. ఆయన ఎందుకు పార్టీ మారలేదు? జ్యోతిరెడ్డి ఎందుకు పార్టీ మారలేదు? పసుమర్తి రామ్మోహన్ రావు ఎందుకు పార్టీ మారలేదు? విలువ ఉంది కాబట్టి, విలువలు ఉన్నాయి కాబట్టి, క్యారెక్టర్ ఉంది కాబట్టి.
ఇవాళ దాని గురించి ఆలోచించాలి. పార్టీ మారటం అంటే ఏదో ఇట్లా మన పెనం మీద తీసి దాని పొయ్యిలో పడేసినట్లు అవుతుంది మీ పని. ఇవాళ వెళ్తారు కదా, ఇవాళ వెళ్ళారు కాబట్టి తెలుస్తుంది ఒక మూడు నాలుగు నెలల్లో ఆరు నెలల్లోనే అజయ్ అన్న విలువ ఏంటనేది. అందుకని వాళ్ళ గురించి నేను ఎక్కువ నేనేమి చెడుగా మాట్లాడను, కానీ మా అక్క చెల్లెళ్ళందరికీ దయచేసి వాళ్ళు వెళ్ళినందుకు నేను ఈ చెప్పిన చిట్టా ఏదైతే ఉందో, ఎట్లా కాంగ్రెస్ పార్టీలో పోయారు కాబట్టి అయ్యా ప్రభుత్వం మాకు రావాల్సిన మాకు ఇవ్వాల్సిన డబ్బులు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు, పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు, గ్యాస్ ఐదు వందల రూపాయలకి ఇప్పించి అందరికీ స్కూటీలు ఇచ్చి తులం బంగారం ఇచ్చి పుణ్యం కట్టుకోమని చెప్పి వాళ్ళందరినీ మీరు డిమాండ్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ మూడు నెలల తర్వాత రాని ఆరు నెలల తర్వాత రాని ఇంటి దగ్గరకు వస్తే మాత్రం ఈ ముచ్చట మాత్రం తప్పకుండా మా అక్క చెల్లెలు చెప్పాలా. అదే అడగమన్నాడని కాదు, మీరు మీకుగా మీరు ప్రశ్నించండి. మనం ఎన్నాళ్ళు అడగకుండా ఉంటాం? ఎవరికైనా ఇచ్చినాం అనుకోండి, బాకీ బాకీ కూడా అడగడా? ఇప్పుడు నీ ఓటుగా విలువ లేదా? నీ ఓటుని ఆ హామీలు దొంగ హామీలు ఇచ్చే కదా నీ మీ ఓట్లన్నీ కొల్లగొట్టింది. అందుకని ఇంకా ఎక్కువనే చెప్పడానికి రైతుల్ని మోసం చేశారు, నిరుద్యోగుల్ని మోసం చేశారు, దళితుల్ని మోసం చేశారు. అనేక అనేక నాలుగు వందల ఇరవై దొంగ హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు మరి దానికి మరి ఆలో ఆకర్షితులైపోయారా, ఎందుకు పోయారని నాకైతే తెలియదు. అయినా నాకు ప్రజల మీద నమ్మకం ఉంది, పార్టీ క్యాడర్ మీద నమ్మకం ఉంది. బీఆర్ఎస్ పార్టీలో వజ్రాల లాంటి కార్యకర్తలు అందరూ ఉన్నారు. కొంతమంది సీనియర్లు అయిపోయిన తర్వాత కింద కార్యకర్తలను అజయన్న ముందుకు రానియకపోతే తొక్కి అవతల పడేసినాం అనుకుంటే అనుకుంటూ కాక, కానీ నేను ఒక ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తుపడతా, ప్రతి ఒక్క కార్యకర్తని పేరుతో పిలిచే కెపాసిటీ నాకు ఉంది. నువ్వు ఉన్నావు, నీకు ప్రోటోకాల్ ఉంది కాబట్టి నీకు ఆ ప్రోటోకాల్ నీకు విలువ గౌరవం ఇచ్చినా కానీ అట్లని చెప్పి నా కార్యకర్తలను ఎవరిని నేను మర్చిపోను. అందుకని దయచేసి మీరందరూ కూడా ఎవరైనా నా కార్యకర్తలు ఇక్కడ వినేవాళ్ళు అందరికీ చెప్తా ఉన్నా, నాయకులు కూడా వినేవాళ్ళు అందరికీ చెప్తా ఉన్నా, మీరేం భయపడాల్సిన రంది లేదు. చీకటి తర్వాత వెలుగు వస్తుంది తప్పకుండా. ఆ వెలుతురులోంచి ఉద్భవించే సూర్యుడే మళ్ళీ కేసీఆర్ అవుతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏ కేసీఆర్ అయితే ఈ రాష్ట్రం కోసం కొట్లాడిండో, ఒక ఉద్యమం కోసం అని చెప్పి సావు నోట్లు తలకా పెట్టిండో, ఆ కేసీఆర్ పదేళ్ళు ఉన్నంత వరకు ఏ కష్టం లేదు, ఏ కష్టం రానీలే, మన పేదోళ్ళకి రానీలేదు, ఖమ్మంలో కూడా రానీలేదు. అదే కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనం కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేటీఆర్, ఆ కేటీఆర్ గారు కేసీఆర్ గారు కుమారుడు నాకు మిత్రుడు కాబట్టి నేను ఈ ఖమ్మానికి వందల వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిన. అదే కేటీఆర్ గారిని ఇవాళ పొద్దున్న నుంచి ఇప్పుడు సాయంత్రం దాకా పోలీసు వాళ్ళు దొంగ కేసులు పెట్టి విచారణ పేరుతో ఇబ్బంది పెడతా ఉన్నారు. వీళ్ళు అడుగుతా, నేను అడుగుతా ఉన్నా, అయ్యా కాంగ్రెస్ నాయకులారా, లేదా ఫారిన్ పోయిన రేవంత్ రెడ్డి గారు, మీలో మీరు మంత్రులు, మీరు టీవీ పెడితే కనపడుతుంది, సెల్ ఫోన్ పెడితే కనపడుతుంది, సింగరేణి బొగ్గు గనుల కుంభకోణం ఏందనేది, లేదా అంతకుముందు సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర కాంట్రాక్టుల కోసం కొట్లాడుకొని దెబ్బలాడుకొని రోడ్ల మీద పడ్డ మంత్రుల పరిస్థితి ఏందని, లేకపోతే వర్కులు, కాంట్రాక్టులు, గనులు వీటన్నిటి కోసం అని చెప్పి అవినీతి కుంభకోణంలో కూరుకుపోయిన ఈ మంత్రుల భాగోతం చిట్టా అందా మీరు రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఎక్కువ విరక్తి చెందే ఆ విధంగా ఈ కాంగ్రెస్ పాలన ఉండబోతుంది. కాబట్టి నేను మీ అందరికీ పేద బడుగు బలహీన వర్గాలకు అందరు చెప్పేది ఒకటే, త్రీ టౌన్ ప్రాంతం ఒకప్పుడు వామపక్షాలు కంచుకోటకున్న ప్రాంతం.
డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ, అన్నదమ్ములందరికీ, అక్కచెల్లెలందరికీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ యూత్ వింగ్కి అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై పువ్వాడ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్, జై కేటీఆర్, జోహార్ తెలంగాణ మన వీరులకి, జోహార్ తెలంగాణ మన వీరులకి, జై Telangana. Thank you, thank you, thank you very much.
ముప్పై నాలుగో డివిజన్ ఆత్మీయ సమ్మేళనాన్ని ఇంత విజయవంతం చేసిన మా ఆడపడుచులందరికీ మా బండి నవీన్ గారి తరపు నుంచి, అదేవిధంగా ముప్పయో డివిజన్ కార్పొరేటర్ తనయుడు ముక్కాల రాజేష్ తరపు నుంచి మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. మేము ఏ కార్యక్రమం చేసినా, ఏ ప్రోగ్రాం పెట్టినా మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ మరొక్కసారి ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you very much.